అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఈ గజిబిజి గందరగోళ ప్రపంచంలో సమర్థవంతంగా నెట్టుకు రావడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన నిత్య జీవితంలో చాలా రకాలైనటువంటి గందరగోళాలు మనం ఫేస్ చేస్తూ ఉంటాం. పరిస్థితులు చాలా భిన్నంగా ఉంటాయి. మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోతూ ఉంటాయి. ఈరోజు ఒక రకంగా ప్రవర్తించిన వాడు రేపు ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు. నిన్న ఒక రకంగా ఉన్న వ్యక్తి ఈరోజు మరో రకంగా మనకు కనిపిస్తూ ఉంటాడు. మన యొక్క లక్ష్యం పట్ల స్పష్టత లేకపోవటం, ఎటు వెళ్తున్నామో మనకే దారి తెన్ను తెలియనటువంటి పరిస్థితి, ఏం చేస్తే ఏం సాధించాము, ఇంత సమయం మనం కష్టపడితే అసలు మనకు వచ్చినటువంటి ఫలితం ఏంటో, ఇలా రకరకాలైనటువంటి అంశాల మీద మనకి గందరగోళ పరిస్థితి ఉంటుంది. అటువంటి గందరగోళ పరిస్థితుల్లో మనం నిలకడగా ఉండగలిగి నెగ్గుకు రాగలగడం అనేది మన సమర్థతకి ఒక నిదర్శనంగా నిలబడే పరిస్థితి ఉంటుంది. అసలు ఎందుకు గందరగోళం వస్తుంది? మన యొక్క లక్ష్యం పట్ల మనకు ఒక స్పష్టత లేకపోతే, అంటే నువ్వు చేస్తున్నటువంటి పని ఎందుకు చేస్తున్నావో, ఏం ఆశించి చేస్తున్నావో దాని మీద మనకు ఒక క్లారిటీ లేకపోతే ఖచ్చితంగా గందరగోళ పరిస్థితి ఉంటుంది. మనం రోజుకొక వేషధారణ వేసుకోవచ్చు, తప్పేం లేదు. కానీ రోజుకొక మనస్తత్వం కలిగి ఉండటం, రోజుకొక పని చేస్తూ ఉంటే మాత్రం మన యొక్క ఎదుగుదలలో ఏ విధమైనటువంటి పురోభివృద్ధి కనిపించదు. కాబట్టి నీ లక్ష్యం పట్ల నీకు ఒక స్పష్టత ఉండాలి. ఆ లక్ష్యాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం వెనకడుగు వేయకుండా, దారి మరలకుండా నిలబడగలగడం అనేది మనం నేర్చుకోగలిగినటువంటి అంశం. కొన్ని సందర్భాల్లో మనకి ఏ దారి కనిపించదు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు వేసేటటువంటి ఒక్కడుగే కొత్త దారికి అది మార్గదర్శకంగా నిలబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి లక్ష్యం పట్ల స్పష్టత ఉండండి. చేసే పని ఎందుకు చేస్తున్నామో, ఏం ఆశించి చేస్తున్నామో దానికి కూడా ఒక టైం బౌండ్ పెట్టుకొని పని చేయడం అనేది మనం నేర్చుకోగలిగితే గందరగోళ పరిస్థితి నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ ప్రపంచంలో చాలామంది మన రెచ్చగొడుతూ ఉంటారు. నిన్ను చేస్తున్న పనిని తప్పుపడుతూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు, లేదా నిన్ను చులకన చేసి చూసేవాళ్ళు ఉంటారు. నిన్ను నీకు అంత సినిమా లేదని మనని ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఎవరు ఏమన్నా, ఎవరు ఎన్ని రెచ్చగొట్టినా మనం నీ లక్ష్యం పట్ల నువ్వు నిలబడగలడం నేర్చుకోవాలి. నీ మీద నీకు విశ్వాసం, నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు ఎవరి మాటలనే మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆ క్లారిటీ మనకు ఉందో లేదో ఒక్కసారి మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి పరిస్థితి ఉంది. చాలా సందర్భాల్లో మనం ఓపిక పడత పట్టాల్సిన అవసరం ఉంటుంది. ఓపిక అంటే మన చేతకానితనం కాదు. ఓపిక అంటే అదొక వ్యూహం.
ఎవరైతే పరిస్థితుల్ని ఓపికగా అర్థం చేసుకుంటారో, మనుషుల్ని ఓపికగా భరిస్తారో, విజయం వచ్చేటంత వరకు వెంట వెంటనే వచ్చేటటువంటి ఫలితాల పట్ల కాకుండా నిరంతరమైనటువంటి శ్రమ చేస్తూ కష్టపడి నిలబడతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ని సాధించగలుగుతారు. వాళ్ళు మాత్రమే ఈ గందరగోళ పరిస్థితి నుంచి నెట్టుకు రాగలుగుతారు. అలాగే కొన్ని మన నియంత్రణలో ఉంటాయి, కొన్ని మన నియంత్రణలో ఉండవు. పరిస్థితులు మన నియంత్రణలో ఉండవు, ఇతరులు మాట్లాడుకునే మాటలు మన నియంత్రణలో ఉండవు. వీటిని దేనికి కూడా నువ్వు చెల్లించకుండా నీ నియంత్రణలో ఉన్నాయి. నీ ఆరోగ్యం నీ నియంత్రణలో ఉంటుంది, నీ ఆలోచనలు నీ నియంత్రణలో ఉంటాయి, నువ్వు పడేటటువంటి శ్రమ నీ కంట్రోల్లోనే ఉంటాయి. వీటి మీద దృష్టి పెట్టు. మనం ఎలా ఆలోచిస్తున్నాం, నా ఆరోగ్యాన్ని నేను ఎంతవరకు పరిరక్షించుకున్నాను, చేయాల్సినటువంటి పనిని ఎంతవరకు సమర్థవంతంగా చేస్తున్నాను, ఎంత కష్టపడి చేస్తున్నాను, నా ఆలోచనలు ఎలా ఉన్నాయనే విషయం మీద నువ్వు దృష్టి పెట్టగలిగితే ఈ గందరగోళ పరిస్థితి నుంచి నువ్వు బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. విలువలు కలిగినటువంటి జీవితం అంటే నీ పని పట్ల నీకు బాధ్యత ఉండాలి, నీ జీవన విధానం పట్ల ఒక క్రమశిక్షణ కలిగినటువంటి విధానం నీకు ఉండాలి, నీ ఆలోచన పట్ల నీకు ఒక క్లియర్గా ఏవి ఆలోచిస్తున్నావు, మంచా చెడా, మంచిగా ఆలోచించేటటువంటి ఆ ఆలోచన ధోరణి నిన్ను ముందుకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని బయట పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని అంటే నువ్వు చాలా క్లియర్గా ఉండాలి. నువ్వు విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడిపేటటువంటి విధానాన్ని నువ్వు అలవాటు చేసుకోగలగాలి. నిజాయితీ ఎప్పుడు కూడా మనిషిని ఓడి ఓడిపోయేలా చేయదు. వెంట వెంటనే నీకు ఫలితాలు కనిపించకపోవచ్చు, కానీ విలువలు కలిగినటువంటి జీవితం, నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, మాట తోలకుండా ఉండటం, నీ పని పట్ల నీకు బాధ్యత కలిగి ఉండటం, నీ దైనందిన జీవితంలో ఒక క్రమ పద్ధతిగా జీవిత విధానాన్ని నువ్వు అలవాటు చేసుకోగలగటం, ఇది మనిషిని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది తీసుకెళ్తుంది. ఎంత గందరగోళ పరిస్థితి కూడా నిన్ను ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉండదు. ఈ పోటీ ప్రపంచంలో లేదా ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ప్రపంచంలో సమాచారం, విపరీతమైనటువంటి సమాచారం, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా నీకు నీకు ఉపయోగపడినటువంటి సమాచారంతోనే మన మనసంతా గందరగోళ పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంది. ఊహించినటువంటి సంఘటనలు జరగటం, అది నీకు ఏ విధమైనటువంటి ఉపయోగం లేకుండా ఉండటం, నీ సమాచారం ఎంత నీ దగ్గర ఉన్నదన్నది కాదు ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది. నీ ఆలోచన ఎంత సమర్థవంతంగా ఉంది, నీ లక్ష్యం పట్ల నీ ఆలోచన ఏ రకంగా ఉన్నది, దాని మీదే నీ ఎదుగుదల ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ సమాచారం కాదు మనకు కావాల్సింది, సమాచారం తీసుకున్న దాన్ని నువ్వు ఆలోచించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఏది నీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏది నీకు ఎంతవరకు అవసరం, ఏది అనవసరం, ఈ విచక్షణ నిన్ను ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి విచక్షణకు నువ్వు రా, నీ ఆలోచన బాగుండే విధంగా చూడు.
ఎప్పుడు కూడా నిన్ను నువ్వు మెరుగుపరుచుకునేటువంటి ప్రయత్నమే చేయి. వేరే ఒకరితో పోల్చుకోవద్దు. వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నాను, వాళ్ళ స్థాయికి నేను వెళ్ళాలని కాకుండా నిన్న నేను ఎలా ఉన్నాను, ఈరోజు ఎలా ఉన్నాను, రేపు ఎలా ఉండాలి, ఈ మెరుగుదల కోసం నువ్వు ప్రయత్నం చేసినప్పుడు నిన్నటికన్నా ఈరోజు నీ ఆరోగ్యం విషయంలో నువ్వు ఏం మెరుగుదల ఉంది, నీ ఆలోచనల విషయంలో నువ్వు ఏం మెరుగుదల ఉంది, నువ్వు చేస్తున్నటువంటి పని విషయంలో నిన్నటికన్నా ఈరోజు నువ్వు ఏ విధంగా మెరుగ్గా ఉన్నావు, దీని మీద నువ్వు దృష్టి పెట్టగలిగితే నిన్న నేను ఎంత శ్రమ పడ్డాను, ఈరోజు ఎంత శ్రమ పడుతున్నాను, ఇది మనం ఆలోచన చేయాల్సింది. ఈ గందరగోళ పరిస్థితిలో నువ్వు నెగ్గుకు రావాలని అంటే ఏదో పోరాటం చేసేస్తే అయ్యేటటువంటిది కాదు. తెలివితేటలు ఉపయోగించి, విచక్షణ ఉపయోగించి దేన్ని ఎలా తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, ఏ నిర్ణయం ఎలా తీసుకోవాలి, ఆ నిర్ణయానికి మనం ఎలా కట్టుబడి ఉండాలి. గందరగోళ పరిస్థితి వచ్చినప్పుడు ఆ గందరగోళ పరిస్థితి నుంచి బయటపడాలని అంటే నేను ఎంత ప్రశాంతంగా ఉండాలి, ఏది అవసరమో ఏది అవసరం కాదు, ఎలా విచక్షణతో ఆలోచించాలి అనే దాని మీద నువ్వు దృష్టి పెట్టగలగాలి. కాబట్టి ఈ సమాజం, ఈ పోటీ ప్రపంచంలో మనం సమర్థవంతంగా గెలు గెలిచి రావాలి అని అంటే ఖచ్చితంగా నీకు ప్రశాంతమైనటువంటి మనస్తత్వం ఉండాలి, నిలకడైనటువంటి మనస్తత్వం ఉండాలి. పరిస్థితుల్ని ఆవ ఆకలింపు చేసుకుని దాన్ని ఏ రకంగా బయటపడాలనేటువంటి ఆలోచన ధోరణికి నువ్వు రాగలగాలి. అప్పుడే నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు, ఈ గందరగోళ పరిస్థితులను నెట్టుకు రాగలుగుతావు. కాబట్టి స్పష్టమైనటువంటి లక్ష్యం, స్పష్టమైనటువంటి ఆలోచనలు, చేసేటటువంటి పని పట్ల శ్రద్ధ చూపించడం, మనసు పెట్టి పనిచేయటం, కష్టపడి పనిచేయటం, నీతిగా నిజాయితీగా విలువలకు కట్టుబడి జీవన విధానాన్ని అలవాటు చేసుకోవటం, బాధ్యత క్రమశిక్షణ మనం పాటిస్తూ ఉండటం. దేనికైనా సరే నువ్వే బాధ్యత, అది విజయమైనా అపజయమైనా వేరొకరి మాల మీద నెట్టేటటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితులను చేయొద్దు. అలా చేయకుండా కానీ నిలబడగలిగితే ప్రతి దానికి నువ్వే జవాబుదారీతనంగా ఉంటావు. ఈ గందరగోళ పరిస్థితిలో కూడా నువ్వు సమర్థవంతంగా నెట్టుకుని రాగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. నీ నియంత్రణలో ఉన్నటువంటి అంశాల మీద నువ్వు దృష్టి పెట్టు. నీ నియంత్రణలో లేనటువంటి వాటిని విడిచిపెట్టేటటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకో, ప్రశాంతంగా ఉంటావు. ఎప్పుడు కూడా ఈ ఈ ప్రపంచంలో మనం ఆనందంగా ప్రశాంతంగా జీవించడం అనేదే నీ ఎదుగుదలకు ఉపయోగకరమైనటువంటి అంశం. ఈ గందరగోళ ప్రపంచంలో నువ్వు దాన్ని అన్నింటినీ పట్టించుకుంటూ కొట్టుకుపోతావు తప్పించి విజయంతో నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నీకు తెలిసినటువంటి విషయాలని మాట్లాడు, తెలియనటువంటి విషయాలు జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకు. ఎప్పుడు కూడా ఒక క్లియర్గా ఒక చెడు ఎటువైపు ఉందో ఆ చెడు వైపు వెళ్ళేటటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. ఈ విధమైనటువంటి ఆలోచన ద్వారా నువ్వు ఉంటే, చెప్పుడు మాటలు వినటం, వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వింటే నువ్వు అసలు నువ్వు అనుకున్నది ఏది కూడా సాధించడానికి అవకాశం అనేది ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఈ గందరగోళ ప్రపంచం నుంచి బయటపడాలి అని అంటే అది నీ సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు విషయాల్ని అర్థం చేసుకుని నువ్వు ఆలోచించేటటువంటి విధానాల మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు పడేటువంటి శ్రమ మీద, నువ్వు ఆచరిస్తున్నటువంటి విలువల మీద నీ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. నువ్వు బయటపడడం అనేది ఆధారపడి ఉంటుంది అని తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.